Ambedkar Konaseema జిల్లా ఎస్ యానం ఆంధ్ర గోవా బీచ్ లో సంక్రాంతి సంబరాలు చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి. సముద్ర తీరంలో సంక్రాంతి సంబరాలకు లక్షలాది మంది పర్యాటకులు తరలివస్తున్నారు. బీచ్ లో సందడి వాతావరణం నెలకొంది. 5 కోట్ల రూపాయలతో బీచ్ లో భారీ ఆడిటోరియం, రెస్టారెంట్ నిర్మించారు. రాత్రిపూట ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా 3 రోజుల పాటు స్పెషల్ ఈవెంట్స్ ని కూడా ప్లాన్ చేశారు. ఆంధ్ర గోవా బీచ్ లో ఉదయం సన్ రైజ్ చూసేందుకు పర్యాటకులు తరలి వస్తున్నారు. సౌకర్యాలపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబాలతో సహా వచ్చి ఎంజాయ్ చేసేలాగా ఇక్కడ ఏర్పాట్లు ఉన్నాయని చెప్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య రిపోర్ట్ చేస్తారు.
ఒక పక్క ఉమ్మడి గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు ఒకవైపు అవుతుంటే ఇక్కడ ఆంధ్ర గోవా బీచ్లో పర్యాటకుల తాకిడి మాత్రం చాలా పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే గోవా తరహా లాంటి తర్వాత ప్రాంతం ఈ అమలాపురం ఎస్ యానానికి సంబంధించినటువంటి గోవా బీచ్. ప్రస్తుతం మనం ఇక్కడ వెళ్తున్నటువంటి వాహనం శాండ్ వాహనం, శాండ్ వెహికల్కి సంబంధించి చాలామంది గోవా వెళ్ళి ఆ బీచ్ల దగ్గర ఇలాంటి వాహనాల్లో తిరగాలంటే చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఈ పర్యాటకులకి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఆహ్లాదకరమైనటువంటి ఈ సముద్ర తీర ప్రాంతంలో ఇలాంటి శాండ్ వాహనాలకు సంబంధించి అంటే ఇక్కడ చెల్లించేది 100 రూపాయలైనా కానీ చుట్టూరు ఉన్నటువంటి లైటింగ్లు కానివ్వచ్చు, పెద్దలతోని పిల్లలతోని అందరూ వచ్చి ఈ వాహనానికి సంబంధించి అంటే ఇక్కడ చుట్టూరు ఎడారి ప్రాంతాన్ని తలపించే విధంగా కూడా పక్క హార్స్ రైడింగ్ కూడా జరుగుతున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. హార్స్ రైడింగ్తో పాటు ఒంటి మీద ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఒంటి మీద ఇసుక సంబంధించినటువంటి దాని మీద, అలాగే ప్రస్తుతం అన్ని సెగ్మెంట్లు కూడా ఇక్కడ మొత్తం స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు అలాగే స్థానిక ఎంపీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఏదైతే గోవా ప్రత్యేకమైనటువంటి Konaseema ను ఇప్పటికే కేరళగా అనేక ప్రాంతాలు ఇప్పటికే గుర్తించారు. ఒక ఆత్రేయపురం ప్రాంతాల్లో పడవ పోటీలు, బోటింగ్ నిర్వహిస్తుంటే స్విమ్మింగ్ పోటీలు, మరోపక్క Konaseema కు సంబంధించినటువంటి ఇటు అమలాపురం ఎస్యానం బీచ్ దగ్గర మాత్రం మరో ఆంధ్ర గోవా బీచ్, కోకో బీచ్కి సంబంధించినటువంటి ఒక్కొక్కటిగా అన్ని అడుగులు వేస్తూ ముందుకెళ్తూ అభివృద్ధి చేస్తూ ఈ సంక్రాంతి సందర్భంగా మరింత పర్యాటకుల తాకిడి పెరిగింది. ఇక్కడ మొత్తం అటు మ్యూజిక్ సిస్టమ్ దగ్గర నుంచి ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర నుంచి ఇక్కడ రెస్టారెంట్లు కానివ్వచ్చు, ఇక్కడ ఉన్నటువంటి శాండ్ వెహికల్స్ సంబంధించినటువంటి వాతావరణం కానివ్వచ్చు, అంతా కూడా గోవా తరహా వాతావరణం నెలకొనడంతో ఇంకా పర్యాటకుల తాకిడి పెరిగింది. కాబట్టి మరింత దీన్ని అభివృద్ధి చేసే పదంలో ముందుకెళ్తాం స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మాత్రం ఒక పక్క సంక్రాంతి హడావిడి సందడి నెలకొంటే ఇటు ఆంధ్ర గోవా బీచ్ అమలాపురం ఇక్కడ సంబంధించిన ఎస్యానంలో మాత్రం పెద్ద ఎత్తున పర్యాటకుల తాకిడి మాత్రం పెరిగిందనే చెప్పాలి. కనపర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 S Yanam Andhra Goa beach Coco beach నుంచి.